Vijayawada central Y S R Congress party M L A అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్, పార్లమెంట్ అభ్యర్థి కేశినేని నాని గెలుపును ఆకాంక్షిస్తూ డిప్యూటీ మేయర్ అవుతూ శైలజారెడ్డి ప్రచారం నిర్వహించారు. శైలజారెడ్డి ఆధ్వర్యంలో యాభై ఎనిమిదవ డివిజన్లో నిర్వహించిన ఈ ఎన్నికల ప్రచారంలో కేశినేని పావని శ్రీనివాస్ పాల్గొన్నారు. అలాగే Vijayawada Central నియోజకవర్గం ఇరవై మూడవ డివిజన్లో మంచుకొండ చక్రవర్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులతో కలిసి కాజా రఘు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్, ఎంపీ అభ్యర్థి కేశినేని నాని గెలుపును ఆకాంక్షిస్తూ ఇరవై ఒకటవ డివిజన్ లాల్ బహదూర్ స్ట్రీట్ చిన్న హైస్కూల్ పరిసర ప్రాంతాల్లో దేవినేని సుధీర అవినాష్, శ్రీమతి పుప్పాల కుమారితో పాటు కలిసి కేశినేని హైమా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు.
ఈరోజు డివిజన్ ట్వంటీ త్రీలో చాలా అద్భుతమైన రిసెప్షన్ వచ్చింది అండి మా అందరికి. మన వెల్లంపల్లి గారి అల్లుడు చక్రవర్తి, ఇంకా నేను కేశినేని నాని గారి అల్లుడు రఘు కలిపి డోర్ టు డోర్ చేసి చాలా పాజిటివ్ రెస్పాన్స్ చూసామండి. అందరూ సంక్షేమాలు అందినాయి అని అందరూ హ్యాపీగా ఉన్నారు. ఇది తప్పకుండా జగన్ అన్న మళ్ళీ వస్తారని మనవి తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు Vijayawada Central నియోజకవర్గం ఇరవై మూడవ డివిజన్లో ఇక్కడ కార్పొరేటర్ అభ్యర్థిగా ఆత్మకూరి సుబ్బారావు గారు, అలాగే పార్టీ కార్యకర్తలు కేశినేని నాని గారి అల్లుడు రఘు గారితో ఈరోజు ఇక్కడ సక్సెస్ఫుల్గా పర్యటించడం జరుగుతుంది. మీరు చూసినట్టయితే గతంలో సుబ్బారావు గారు ఇక్కడ ఓటమి చెందిన ఎక్కడ నిరుత్సాహపడకుండా, ఎక్కడ నిస్సంతృప్తి పడకుండా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఇంటిని, ప్రతి ఒక్క గడపని తట్టి ఎక్కడ పోగొట్టుకున్నాడో అక్కడే మళ్ళీ రాబట్టుకునే టైపులో వారు ఇక్కడ పనిచేసి రెంటింపు వేగంతో వారు ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. అభివృద్ధే కానివ్వండి, ఇక్కడ అర్హత ఉన్న వారికి సంక్షేమే కానివ్వండి, పిలిస్తే పలికే దూరంలో ఇక్కడ సుబ్బారావు గారు పనిచేస్తున్నారు. ఇక్కడ ప్రతి ఒక్క ఇంటితో వారు మమేకమై ఉన్నారు. ప్రతి ఒక్కరూ వారిని గుర్తుపట్టే పరిస్థితిలో వారు ఉన్నారు. ఏ అవసరం ఉన్నా వెంటనే పిలిస్తే పలికే దూరంలో ఇక్కడ వీరున్నారు. ఎక్కడ ఓటమి చెందాననే ఒక నిసంతృప్తి లేదు. ప్రజలకి సేవ చేయాలి, అదే ఒక ప్రధాన మాగ్యం పెట్టుకుని వారు ఇక్కడ పనిచేయడం జరుగుతుంది.